నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
వరంగల్ జిల్లా ఖిలా వరంగల్లో ప్రముఖ స్వాతంత్ర సమరయోధుడు బత్తిని మొగిలయ్య గౌడ్ డెబ్బై ఎనిమిదవ వర్ధంతి కార్యక్రమం ఆదివారం జరిగింది. ముఖ్య అతిథిగా విచ్చేసిన bar association state working president Teegala Jeevan Goud Mogilaiah Goud చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం జీవన్ గౌడ్ మాట్లాడుతూ పంతొమ్మిది వందల నలభై ఆరు స్వాతంత్ర పోరాటంలో ఆర్య సమాజ్ జాతీయ కాంగ్రెస్ పార్టీలో మొగిలయ్య గౌడ్ చురుకుగా పనిచేశాడన్నారు. ఈ ప్రాంతంలో జెండా ఆవిష్కరణలు చేసి వాటిలో ఒకటి మడికొండ, రెండోది ఖిల్లా వరంగల్ అన్నారు. ఎంతో చరిత్ర ఉన్న ఖిలా వరంగల్లో జన్మించిన మొగిలయ్య గౌడ్ చరిత్రను పాలకులు మర్చిపోయారని గుర్తు చేశారు. స్వాతంత్ర్యం కోసం ప్రాణాలు అర్పించిన ఉద్యమ కెరటం మొగిలయ్య గౌడ్ పేరును కుషుమహల్ ఒక రోడ్డుకు నామకరణం చేయాలని ప్రభుత్వాన్ని జీవన్ గౌడ్ డిమాండ్ చేశారు.
తాను గీతా కార్మికుడిగా నలభై ఆరులో స్వాతంత్రోద్యమం దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి క్రమంలో ఈ ప్రాంతంలో నిజాం నవాబ్ కింద ఉన్నటువంటి తెలంగాణ ప్రాంతంలో రజాకారుల దుశ్చర్యలకు వ్యతిరేకంగా విచ్చలవిడితనం జరుగుతున్న దానికి దానికి వ్యతిరేకంగా నాటి ఆర్య సమాజ్ కానీ జాతీయ కాంగ్రెస్ పార్టీ కానీ వరంగల్లో, అంటే ఎందుకు ఇదంతా చెప్తున్నానంటే ఖిలా వరంగల్కు ఉన్నటువంటి చారిత్రక పోరాట చరిత్ర అంతా ఈ తరానికి తెలియాల్సినటువంటి అవసరం ఉంది. స్వాతంత్రోద్యమ సమయంలో నగరంలో జాతీయ జెండా ఎగరేసేటువంటి ప్రదేశాలు రెండే. అంటే అక్కడ ప్రజలు దాన్ని కాపాడుకుంటున్నటువంటి స్థితి. రజాకారులు హత్య చేస్తారని తెలిసినప్పటికీ రజాకారులు జెండా ఎగరేస్తే మూకుమ్మడిగా దాడులు నిర్వహిస్తున్నటువంటి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకత్వం నగరంలో జెండా కార్యక్రమం నిర్వహించాలని భావించినప్పుడు వారికి మేము ఉన్నాం, మీరు ఎగిరేసే కార్యక్రమంలో మేము జెండాను కాపాడుకుంటామని చెప్తున్నటువంటి కేంద్రాలు రెండే, ఒకటి మడికొండ, రెండు ఖిలా వరంగల్. ప్రతి ఆదివారం ఈ రెండు కేంద్రాలలో జాతీయ జెండాను ఎగరేసేటువంటి కార్యక్రమం. ఆ కార్యక్రమానికి హాజరవుతున్నారనేటువంటి ముందస్తుగానే ప్రణాళికాబద్ధంగా రజాకారుల మూక దాడి చేసి దానికి హాజరైనటువంటి కాంగ్రెస్ నాయకత్వాన్ని మొత్తం హత్య చేయాలనేటువంటి ఒక కుట్ర చేసినప్పుడు రంగనాయకులు గారు, రూప కృష్ణమూర్తి గారు, చక్రవాచారి గారు, ఆనాడు కాంగ్రెస్ పార్టీ నగర నాయకత్వం ఇదంతా వీళ్ళందరినీ చంపడం కోసం బత్తిని మొగిలయ్య వాళ్ళ అన్న అయినటువంటి రామస్వామి గారు వారింట్లో జెండావిష్కరణ అయిపోయి ఛాయ్ తాగుతున్నటువంటి సందర్భంలో.
మూకుమ్మడిగా దాడి చేసినటువంటి పరిస్థితి. అప్పటికి మొగిలయ్య గారు తాళ్ళెక్కున్నారు. ఆ విషయం తెలిసి తాను వాళ్ళని రక్షించుకోవడం కోసం నేరుగా ఆ మూకుమ్మడిగా ఉన్నటువంటి సాయుధులై ఉన్నటువంటి రజాకార్లతో తలపడినటువంటి చరిత్రలో మనం చాలామంది వీరులను చూస్తున్నాం. అంటే ఎన్కౌంటర్లలో చనిపోయిన నక్సలైట్లు మన ఊరు నుంచి కూడా ఇద్దరు చనిపోయారు, అల్లం మనోహర్, గుడికందుల రాజు. అయితే శత్రువుతోని యుద్ధం చేసేటప్పుడు ఎదురు ఎదురుగా పడి యుద్ధం చేయడం అనేది ఒక నీతి, దొంగచాటుగా కాల్చి చంపడం అట్లాంటి విషయాలు ఒక నీతి. కానీ మొగిలయ్య గౌడు ఆడ రెండు వందల మంది సాయుధులు ఆయుధాలు పట్టుకొని ఉన్నారు అని తెలిసి ఒంటరిగా యుద్ధంలోకి వెళ్ళినటువంటి వాడు. అంటే ప్రత్యక్షంగా యుద్ధంలో శత్రువుతో తలపడి అమరత్వం పొందినటువంటి వాడు. అంత సాహసమైనటువంటి చరిత్ర కలిగినటువంటి మొగిలయ్య గౌడుకు సంబంధించినటువంటి చరిత్రను ఈ సమాజం ముందుకు తీసుకురావడంలో విఫలం చెందినటువంటి మాట వాస్తవం. అందుకని చరిత్ర మర్చిన యోధుడిగా తిరిగి తనని ఈ సమాజం ముందుకు తీసుకొచ్చేటువంటి ప్రయత్నంలో భాగంగా కట్టగాని రవీందర్ గౌడ్ గారు ఆయన జీవిత చరిత్ర పుస్తకాన్ని తీసుకురావడం, వివిధ న్యూస్ ఛానల్స్ కూడా దాన్ని స్టోరీలు చేయడం, తదనంతరం రాష్ట్ర వ్యాప్తంగా ఆ కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి క్రమంలో అది చరిత్రలో ఒక సువర్ణాక్షరాలతో ఉండాలి, భవిష్యత్ తరాలకు కనబడాలి అంటే ఇందాక మిత్రులు చెప్పినట్టుగా మొగిలయ్య గౌడ్కు సంబంధించినటువంటి విగ్రహాన్ని ఈ ప్రాంతంలో ఆవిష్కరించుకోవడం అనేది ఒక అవసరం అనేది కూడా భావిస్తున్నటువంటి అంశం. అందుకని ఆ దృష్టిలో పెట్టుకొని మొగిలయ్య గౌడ్ విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవడంలో ఎవరికి ఎన్ని ఇబ్బందులు ఉన్నా నిర్మాణపరమైనటువంటి, సంస్థాగత పరమైనటువంటి, లేదు అంటే సామాజిక వర్గానికి ఉన్నటువంటి ఏ సమస్యలు ఉన్నా కూడా వాటిని అధిగమించి ఆ మహనీయుని విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవడంలో అందరం కలిసికట్టుగా ముందుకు రావాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, అది మన స్థాయిని మన గౌరవాన్ని కూడా పెంపొందించేటువంటి ఒక కార్యక్రమం. అందుకని దాన్ని తప్పకుండా స్వీకరించి నిర్మాణం ఏర్పాటు చేసుకోవడంలో మీరందరూ కూడా భాగస్వాములు కావాలని ఆకాంక్షిస్తూ ఈరోజు ఆ మహనీయుని నలభై ఆరు ఆగస్టు పదకొండవ తారీఖు నాడు స్వాతంత్రం రావడానికి ఒక సంవత్సరం ముందు ఆ వీరుడు మరణించినటువంటిది. అందుకే మేము రెండు ప్రధానమైనటువంటి డిమాండ్లు ఎప్పుడు కూడా పాలకపక్షం నుంచి పెడుతున్నది.
ఒకటి, ఏదైతే ఇక్కడ ప్రాంగణం ఉన్నదో, జాతీయ దినోత్సవ వేడుకలు నిర్వహిస్తున్నటువంటి ప్రాంగణం, తుఫాన్ పక్కన ఉన్నటువంటి ప్రాంగణం ఏదైతే ఉందో ఆ ప్రాంగణానికి మొగిలయ్య గౌడు గ్రౌండ్ అనేటువంటి రీతిలో, లేదా మైదానం అనేటువంటి రీతిలో, మొగిలయ్య మైదానం అనేటువంటి రీతిలో నామకరణం చేయాలనేది ఒక ప్రతిపాదన. అలాగే ఖిలా వరంగల్కి వచ్చేటువంటి ఏదైనా ఒక రహదారి మొగిలయ్య దారి అనేటువంటి రీతిలో, మార్గం అనేటువంటి రీతిలో నామకరణం చేయాలని చెప్పేసి గతంలోనే దీని మీద విజ్ఞప్తి చేయడం అనేది జరిగింది. ఆ విజ్ఞప్తిని అధికారిక పూర్వకంగా మేము అంటే నిర్వాహకులుగా లేకపోతే ఇంకేమైనా కావచ్చు, ఏదో సంస్థ పేరు మీద ఏర్పాటు చేస్తే దానికి వచ్చేటువంటి ప్రాతినిధ్యత ప్రాధాన్యత ఏముండదు. కానీ అధికారికంగా ప్రభుత్వమే ఆ నిర్ణయం చేసినప్పుడు అది శాశ్వతంగా ఉంటుంది. కాబట్టి ఆ దిశగా చేసేటువంటి దాంట్లో అందరూ సహకరించాలని విజ్ఞప్తి చేస్తూ మరొకసారి మొగిలయ్యకు ఘనమైన నివాళులు అర్పిస్తూ ఈ కార్యక్రమానికి వచ్చిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.